మద్యం కుంభకోణం కేసు విచారణలో దూకుడుగా ముందుకెళ్తున్న సిట్ అధికారులు త్వరలో విజయవాడ ఏసీబీ న్యాయస్థానంలో ప్రిలిమినరీ ఛార్జ్షీట్ దాఖలు చేయనున్నారు. ఇప్పటికే ఈ కేసు దర్యాప్తులో చాలా పురోగతి ఉన్నందున నిందితులకు డిఫాల్ట్ బెయిల్కు అవకాశం లేకుండా ప్రాథమిక అభియోగపత్రం వేయనున్నారు. ఆ తర్వాత దర్యాప్తులో వెలుగు చూసే కొత్త అంశాల ఆధారంగా అనుబంధ ఛార్జ్షీట్లు దాఖలు చేస్తారు.
మద్యం కుంభకోణం కేసులో సిట్ అధికారులు త్వరలో విజయవాడ ఏసీబీ న్యాయస్థానంలో ప్రాథమిక అభియోగ పత్రం దాఖలు చేయనున్నారు. జులై రెండో వారానికల్లా దీన్ని వేసేందుకు కసరత్తు ప్రారంభించారు. మద్యం విధానం రూపకల్పన దశలో జరిగిన కుట్ర, దాని అమలు, ప్రాచుర్యం పొందిన బ్రాండ్లను తరిమేయడం, వాటి స్థానంలో ముడుపులు చెల్లించిన తమ గుప్పెట్లో ఉన్న కంపెనీల బ్రాండ్లు ప్రవేశపెట్టడం, డిస్టిలరీల నుంచి ముడుపుల వసూళ్ల కోసం హవాలా నెట్వర్క్ ఏర్పాటు, ఆ డబ్బుల రూటింగ్ కు డొల్ల కంపెనీల స్థాపన తదితర అంశాలన్నీ ఈ అభియోగ పత్రంలో పొందుపరచనున్నారు. ఈ కుంభకోణం సూత్రధారులు, పాత్రధారులు ఎవరు, వారు ఈ నేరంలో ఎలా భాగస్వాములయ్యారు, ముడుపుల సొమ్మును ఏ ఏ మార్గాల ద్వారా విదేశాలకు తరలించారు తదితర అంశాలన్నింటినీ పూర్తి సాంకేతిక, శాస్త్రీయ ఆధారాలు, సాక్షుల వాంగ్మూలాలతో సహా ప్రస్తావించనున్నారు. ఈ కేసులో ఇప్పటి వరకు మొత్తం 39 మంది వ్యక్తులు, సంస్థలను నిందితులుగా చేర్చగా వారిలో 9 మంది అరెస్ట్ అయ్యారు. కొందరు విదేశాలకు పారిపోయారు. గత ప్రభుత్వ పెద్దల తరఫున ముడుపుల వసూళ్లలో అన్నీ తానై వ్యవహరించిన ప్రధాన నిందితుడు రాజ్ కేసిరెడ్డి, ఆయన అనుచరులైన Buneti Chanakya, Paila Dilip, SPY agro industries పూర్వ డైరెక్టర్ సజ్జల శ్రీధర్ రెడ్డి, ముడుపుల సొత్తును వివిధ డొల్ల కంపెనీల రూటింగ్ చేయడంలో కీలకంగా వ్యవహరించిన భారతీ సిమెంట్స్ డైరెక్టర్ గోవిందప్ప బాలాజీతో పాటు సీఎంఓ మాజీ కార్యదర్శి K Dhananjaya Reddy, Jagan OSD P Krishnamohan Reddy, ముడుపుల సొమ్మును గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు చేర్చిన మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడు అరెస్టైన వారిలో ఉన్నారు. తొలుత రాజ్ కేసిరెడ్డిని ఏప్రిల్ 22న అరెస్ట్ చేశారు. తొలి అరెస్టు జరిగిన నాటి నుంచి 90 రోజుల్లోగా ఛార్జ్ షీట్ వేయకపోతే నిందితులకు డిఫాల్ట్ బెయిల్ లభించే అవకాశం ఉంటుంది. ఇప్పటికే దర్యాప్తులో చాలా పురోగతి ఉండడంతో తొలుత ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ వేయాలని సిట్ అధికారులు నిర్ణయించారు. ఆ తర్వాత దర్యాప్తులో వెలుగు చూసే కొత్త అంశాల ఆధారంగా అనుబంధ ఛార్జ్ షీట్లు దాఖలు చేస్తారు.